కానీ ఇట్ ద సేమ్ టైం ఈ ప్రభుత్వం ఎదుర్కొంటున్న అనవసరమైన రాధాంతాలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది మీరు డిఫైన్ చేయండి ఎవరిని జర్నలిస్ట్గా మేము గుర్తించాలి ఆ జర్నలిస్ట్కు ఉన్న ఎథికల్ లైన్ ఏంది ఏ హద్దు దాటకుండా ఆ జర్నలిస్ట్ ఉండాలి ఆ జర్నలిస్ట్ హద్దు దాటి వివరించినప్పుడు ఎదురుగున్నోడు శనికావేశానికి లోన్ అయినప్పుడు జరిగే పరిస్థితులు ఎట్లా ఉంటాయి వీటన్నిటిని కూడా మనము ఆలోచన చేసి ఒక పరిష్కారం చూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది నేను ఇంకొక మాట కూడా చెప్పదలుచుకున్నా ఈరోజు సిద్ధాంతాలు రాసుకోవాల్సిన పత్రికలు రాజ్యంగా అసలు ఏ భాష వాడాలనో జర్నలిస్టులకు కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి కదా అసెంబ్లీలో మేము ఏదైనా మాట్లాడితే రికార్డుల నుంచి తొలగించడమనో లేకపోతే ఈ భాషకు పద్ధతి లేదనో మనం పార్లమెంటరీ వ్యవస్థలు మనం అనుకుంటున్నాం కదా మరి పత్రికలకు జర్నలిస్టులకు ఏ భాష రాయాలా ఎలాంటి భాష వాడాలి ఏ పద ప్రయోగం బట్టి రేవంత్ రెడ్డి మీకు నచ్చకపోవచ్చు ఈజ్ ఇండివిజువల్ కానీ రేవంత్ రెడ్డి ఈజ్ తెలంగాణ చీఫ్ మినిస్టర్ తెలంగాణ చీఫ్ మినిస్టర్ అనేది ఒక గౌరవప్రదమైన హోదా ఒక జర్నలిస్ట్ అనేది ఒక గౌరవప్రదమైన హోదా వ్యక్తితో మీకు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు ఆ హోదాను ఆ హోదా మనమందరు ప్రజలందరు కలిసి ఇస్తే వచ్చిన హోదా ఆ హోదాని గౌరవించాల్సిన బాధ్యత పత్రికల పత్రికలకు కానీ పత్రిక యజమానుల ముసుగుల్లో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు కానీ ఉండదా వాళ్ళకి లేనప్పుడు మేమెందుకు పాటించాలనేది నా ప్రశ్న వాళ్ళు ఆ బాధ్యతను మరిచి అసభ్యంగా వ్యవహరించి అసందర్భమైన అంశాలను ప్రస్తావిస్తే న్యాచురల్గా రియాక్షన్ ఉంటుంది ఆ రియాక్షన్ని మొత్తం జర్నలిస్టులకు మీరు ఆపాదించుకోకండి దయచేసి వేదిక మీద నుంచి మీడియా మిత్రులకు నా విజ్ఞప్తి ఒక్కటే ప్రజల కోసం ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల్ని వెలికి తీసే జర్నలిస్టులు ఒక వర్గం అయితే కేవలం రాజకీయ పార్టీ యజమానిని రక్షించడానికి ఆ యజమానికి మొత్తం వ్యవస్థను అప్పజెప్పడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఇంకొక కోవా ఈ రెండింటిని మీరు విడదీయండి ఈ రెండింటిని కలగాపులుగం చేయడం ద్వారా నిజమైన జర్నలిస్టుకు నష్టం జరుగుద్ది ఆ నష్టం జరగకుండా ఉండడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి అని చెప్పి నా వైపు నుంచి విజ్ఞప్తి అసెంబ్లీలోకైనా లేకపోతే సెక్రటేరియట్లోకైనా ప్రభుత్వ కార్యాలయాలకైనా మిమ్మల్ని అనుమతించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు దానికి సరైన కాటు తీసుకోండి సరైన విధానాన్ని తీసుకొని రండి నేను మా మంత్రి గారికి సూచన చేస్తున్నా నెక్స్ట్ స్టెప్ అదే సెక్రటేరియట్కి ఎవరు రావాలి ఎవరికి పాసులు ఇవ్వాలి ఏ పత్రిక సర్కులేషన్ బట్టి ఎంతమందికి పాసులు ఇవ్వాలి మీరు నిబంధన పెట్టుకోకపోతే పేపర్ మీద ఉండే పత్రికోడు కూడా పది మాకు పాసులు కావాలంటున్నారు ఒత్తిడి తీసుకొస్తున్నా ప్రజల్లో ఉండే పత్రికలకు పేపర్ మీద ఉండే పత్రికలకు ఉన్న తేడాను కూడా మీరే డిఫైన్ చేసుకోండి అసెంబ్లీకి కూడా ఎంత సీనియర్ అవ్వాలి పార్లమెంట్లో నేను అంతకుముందు నేను అప్పుడు ఎంపీని కాదు కానీ ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా పార్లమెంట్కి పోయినప్పుడు సీనియర్ జర్నలిస్టులు మన తెలుగు వాళ్ళు కూడా సెంట్రల్ హాల్కి వచ్చేది సెంట్రల్ హాల్లో ఎమ్మెల్యేలు కూడా అనుమతి తీసుకోవాలంటే సపరేట్ పాస్ తీసుకొని పోవాల్సి వచ్చేది ఎంపీలు ఎక్స్ఎంపీలు వాళ్ళకి మాత్రమే సెంట్రల్ మినిస్టర్స్కి అనుమతి ఉండే స్టేట్ మినిస్టర్స్ కూడా పాస్ తీసుకొని పోవాలి కానీ జర్నలిస్టులకు పర్మనెంట్ పాస్ ఉండేది సెంట్రల్ హాల్లో నేను ఒకసారి అనుకున్నా ఒక జర్నలిస్టుకు పాస్ ఇచ్చిన వాళ్ళు మాకెందుకు ఇయర్ అంటే వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఈ ప్రొఫెషన్లో ఉండరు వాళ్ళు దీన్ని అగౌరవపరచరు వాళ్ళు ఒక గౌరవప్రదంగా దీన్ని కాపాడతారు కాబట్టి వాళ్ళకి సెంట్రల్ హాల్కే అనుమతి ఇచ్చిందని ఆ రోజు చెప్పారు అంటే జర్నలిస్టులకు పార్లమెంటరీ పార్టీ వ్యవస్థలో ఎంత ప్రాధాన్యత ఉండే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఇవాళ అసెంబ్లీలో కానీ సెక్రటరియట్లో కానీ ముఖ్యమంత్రి కార్యాలయంలో కూడా మిమ్మల్ని నియంత్రించాల్సిన అవసరం లేదు మీరు ఆ సీనియారిటీని ఆ ఎక్స్పీరియన్స్ను ఆ పత్రికకున్న ప్రాధాన్యతను మీరు డిఫైన్ చేసుకోండి చేసుకున్నప్పుడు మీరు వాకిన్ ముఖ్యమంత్రిని కలవడానికైనా వాకిన్ ఎనీ అదర్ మినిస్టర్ని కలవడానికైనా అనుమతించడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఆన్ రికార్డ్ ఆఫ్ ద రికార్డ్ అనుకున్నప్పుడు మనం కొంచెంసార్లు కొన్ని పాత్రిక జనరల్ చిట్ చాట్ చేస్తాం వాళ్ళు కొన్ని అవి ప్రస్తావించరు అంటే డిఫర్ అయినా కూడా ప్రస్తావించరు మనం ఆఫ్ ద రికార్డ్ అని ఏదైనా వాళ్ళతో షేర్ చేసుకుంటే జస్ట్ పరిస్థితులు మనం చర్చించుకున్నాం నిజంగా ఆ జర్నలిస్టు ఒకవేళ ఇక్కడ నుంచి ఇంకొక దగ్గరికి మారిన పాతకాలం వాళ్ళు దాన్ని ఆ లైన్ పెట్టుకున్న వాళ్ళు ఆ తిన్ లైన్తోని వ్యవహారం చేసేవాళ్ళు అట్లా లేకుండా పోయింది అనకున్నా అన్నరానో లేకపోతే ఏదైనా జనరల్ చిట్ చాటుకి వస్తే నాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది జనరల్ చిట్ చాట్ ఎప్పుడో గాంధీభవన్లో వేస్తే ఎవరో జర్నలిస్టులే ఉన్నారు అందరు మరి అది రికార్డ్ చేసుకొని బయటకు పోయారు అనైతికలుగా మనం ఊరికే కూర్చున్నప్పుడు యథాలాపంగా మాట్లాడుతుంటాం మనం అంటే భాషలో కానీ లేకపోతే భావంలో కానీ పెద్ద అటెన్షన్ డ్రా అంత మనమే ఫ్రెండ్స్ లాగా ఏదో నాకు అది రికార్డ్ చేసుకెళ్ళి ఇవ్వడం అనేది అదేమన్నా భావ్యమా దాంతోనే మీ ఎవరితోనైనా ఏమైనా మాట్లాడాలంటే ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అట్లాంటి దాంట్లో వచ్చింది మాకేం వేరే మిమ్మల్ని ఏదో దూరం పెట్టాలనో మీతో మాట్లాడద్ధాని కాదు ఎవ ఎవరిని అకౌంటబుల్ ఫిక్స్ చేస్తాం నాకు తెలిసే ఎవరో కూడా కానీ వాళ్ళని అన్నం అనుకో అది ఇంకొక చర్చకు దారితీస్తుంది సో అన్నిటిలో కూడా ఈరోజు సీనియర్స్ అందరు ఉన్నారు సీనియర్స్ సిన్సియర్స్ కావాల్సిన వాళ్ళు అందరు ఉన్నారు మీరు ఒక లైన్ పెట్టుకోండి మీ ఆరోగ్య భద్రత కార్డు మన ఢిల్లీ పోయినప్పుడు ఢిల్లీ హాస్పిటల్స్లో మేమేమో కార్డు అక్కడ ఉంది మేమేమో ఢిల్లీలో ఉన్నాం మాకు ఢిల్లీ లేదన్న సమ హెల్త్ ఇష్యూ వస్తే హాస్పిటల్కి పోలేకపోతున్నాం అన్నారు ఇమ్మీడియట్గా రెసిడెంట్ కమిషనర్ పిలిచి ఢిల్లీ హాస్పిటల్లో కూడా వాళ్ళకి ఏం కావాలో చేయండి వేళ అక్కడ కాకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏం కావాలంటే వాళ్ళకి చేయాలని చెప్పేసి వచ్చింది ఎందుకంటే మీ మేనేజ్మెంట్ ఇక్కడ ఉంది మీ మేనేజ్మెంట్ తరఫున వాళ్ళు ఢిల్లీలో పనిచేస్తున్నారు ఢిల్లీలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు హైదరాబాద్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకుంటే అతకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది అందుకోసం ఢిల్లీలో ఉండే అపోలోలో వాళ్ళకి ఏ విధంగా వైద్యాన్ని అందించాలో మాట్లాడి ఢిల్లీ అపోలోలో వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకోండి అని రెసిడెంట్ కమిషనర్ చెప్పొచ్చినండి వాళ్ళు ఎప్పుడు ఏ ఇష్యూ వచ్చినా వాళ్ళని అడ్రస్ చేయండి వాళ్ళకి కావాల్సిన సమస్యను పరిష్కరించండి తెలంగాణ భవన్కి వస్తే వాళ్ళకి కూర్చోవడానికి కానీ మంచి చెడ్డకు ఒక మంచి ప్రాపర్ వాళ్ళకి ఇది వండే అని చెప్పి రెసిడెంట్ కమిషనర్ చెప్పొచ్చు నేను ఇక్కడున్న కమిషనర్ కూడా మీ సమస్యలు మా పెద్దలు మిత్రులు రెడ్డి గారికి నేను సూచన చేస్తున్నా వీళ్ళ అక్రెడేషన్ కార్డులు కానీ భద్రత హెల్త్ ఇష్యూలో కానీ ఇట్లాంటి ఇష్యూస్ ఏమున్నా శాశ్వత పరిష్కారం ఒక గైడ్ లైన్స్ పెద్దలు రెడ్డి గారు చెప్పినట్టు చిన్న పత్రికలు మధ్యత తరహా పత్రికలు పెద్ద పత్రికలు వీటిని ఏ విధంగా డిఫైన్ చేయాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్ లైన్స్ ఏంది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్ లైన్స్ ఏంది పత్రికలు ఏంది పొలిటికల్ పార్టీ ఓన్ జర్నలిజం ఏంది ఆ పత్రికలు ఏంటి అనే దాంట్లో కూడా డెఫినేషన్స్ ఉన్నాయి వాటి అన్నిటిని క్రోడీకరించి కొత్త విధి విధానాలను తయారు చేయండి మీరు ఇచ్చిన విధి విధానాల మీద చర్చ చేసి కేబినెట్లో అప్రూవల్ ఇచ్చి దానికి చట్టబద్ధత కల్పించే బాధ్యత నాది ఎందుకంటే కొన్ని పనులు ఆటోమేటిక్గా జరిగిపోవాలి ఒకసారి ఒక రూల్ ఫ్రేమ్ చేసుకుని గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసుకుంటే ఆ ఫ్రేమ్లోకి వస్తే ఆటోమేటిక్గా పని జరిగేటట్టు ప్రతిసారి మళ్ళీ రావాలా అడగాల ప్రతి వ్యక్తిని నేను ఎగ్జామిన్ చేయాలనేది పరిస్థితి ఎందుకు ఒక సిస్టమ్ తయారు చేస్తే సిస్టమ్ ఆటోమేటిక్గా దాని ప్రాసెస్లో అది నడవాలి అనేది వ్యవస్థల్ని రివైవ్ చేయాలనేది నా ఆలోచన అన్ని శాఖలల్లో గంటల కొద్ది ఈరోజు సమీక్షలు చేస్తున్నది దెబ్బతిని ఈరోజు వ్యవస్థలు కూలిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ వ్యవస్థల్ని నిలబెట్టడానికి వాటిని బలోపేతం చేయడానికి వాటిని నడిపించడానికి విధి విధానాలు ఖరారు చేస్తున్నాం మనకు టూరిజం పాలసీ లేదు ఎనర్జీ పాలసీ లేదు స్పోర్ట్స్ పాలసీ లేదు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే పది సంవత్సరాల తెలంగాణకే పాలసీ లేదు పాలసీ లేకపోవడం కూడా ఒక పాలసీ కింద భావించరు కొంతమంది అట్లాంటి పరిస్థితి నుంచి ఒకటి ఒకటిగా పరిష్కరించుకుంటూ విధి విధానాలను ఖరారు చేస్తూ మన ఎదురుకు వచ్చిన సమస్యను తాత్కాలికంగా పరిష్కరించడం కాదు శాశ్వతంగా దానికి విధి విధానాలను రూపొందించండి అని చెప్పి అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ఈరోజు ముందుకు వెళ్తున్నాము అనుకున్నంత ఆశామాసి అది ప్రభుత్వ వ్యవహారాల్లో బండి నడపడం మీకు తెలియదు కాదు మీరు అందరు కూడా చూసిన దానికి ఒకసారి ఎనుకో ముందో అవుతుంది కొంతమంది అధికారులకు విధానం పది సంవత్సరాలు ఒక సిస్టంలో పనిచేస్తే నైట్ ఆ సిస్టమ్ అంతా మార్చాలనుకుంటే కూడా కొన్నిసార్లు వాళ్ళకి అర్థం కాదు కదా అర్థం కావడానికి కూడా కొత్త సమయం పడుతుంది